జ్యోతిష శాస్త్రం మన జీవిత రహస్యాలను వేధించే ఒక మహత్తర తాళం చెవి. ఇందులో 12 రాశులు, ఒక్కో రాశికి ఉన్న ప్రత్యేకమైన గుణగణాలు, స్వభావాలు మన వ్యక్తిత్వాన్ని, మన విధిని నిర్దేశిస్తాయి. మన సమాజంలో, సంస్కృతిలో అనాదిగా వస్తున్న నమ్మకం నరదృష్టి. దీనిని దిష్టిదోషమని కూడా అంటారు. ఎదుటివారికున్న అందం, ఐశ్వర్యం, సుఖవంతమైన జీవితం, వారి భోగభాగ్యాలను చూసి ఓర్వలేని వారి కళ్ళలోంచి పుట్టే అసూయ, ఈర్ష్య అనేవి ఒక ప్రతికూల శక్తిగా మారి ఎదుటివారిపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. కొన్ని రాశుల వారు తమ సహజ స్వభావం, జీవన విధానం కారణంగా ఈ దిష్టి దోషానికి తేలికగా గురవుతారు. అలాంటి రాశుల్లో భోగభాగ్యాలకు, స్థిరత్వానికి ప్రతీక అయిన vrushabha rasi అత్యంత ముఖ్యమైనది. చాలామంది vrushabha rasi వారు తమ జీవితంలో తరచుగా ఒకే రకమైన సమస్యను ఎదుర్కొంటూ, నేను ఎవరికీ మోసం చేయలేదు, కష్టపడి పనిచేసి ఒక్కో వస్తువును సమకూర్చుకున్నాను, నా జీవితాన్ని నేను సౌకర్యంగా, అందంగా మార్చుకున్నాను, ఎవరి జోలికి వెళ్లకుండా నా పని నేను చేసుకుంటాను, అయినా నా సుఖాన్ని చూసి ఈ ప్రపంచం ఎందుకు ఓర్వలేదు, నా వస్తువులు, వాహనాలు ఎందుకు పదే పదే మరమ్మతులకు వస్తాయి, నా ఆనందంపై, ఆరోగ్యంపై ఎందుకు ఇంత దిష్టి తగులుతుంది అని తీవ్రంగా మదనపడుతూ ఉంటారు. దీని వెనుక కేవలం జ్యోతిష్యపరమైన కారణాలే కాకుండా వారి సుఖవంతమైన, స్థిరమైన, అందమైన జీవనశైలి సంబంధించిన లోతైన కారణాలు కూడా ముడిపడి ఉన్నాయి. ఈ విషయాల గురించి ఇప్పుడు వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం.
vrushabha rasi వారిని అర్థం చేసుకోవాలంటే వారి ఓర్పును, వారి కష్టపడే తత్వాన్ని, సౌందర్యాన్ని ఆరాధించే వారి మనసును అర్థం చేసుకోవాలి. రాశిచక్రంలో వీరు అత్యంత స్థిరమైన, ఆచరణాత్మకమైన మరియు ఓర్పు కలిగినవారు. వీరు జీవితం మొత్తం భద్రత, స్థిరత్వం, సౌకర్యం, అందం, ప్రేమ మరియు సంపద చుట్టూనే తిరుగుతుంది. వీరు భూతత్వానికి చెందిన రాశి కాబట్టు వీరి ఆలోచనలు, పనులు అన్నీ చాలా ప్రాక్టికల్గా, వాస్తవికంగా ఉంటాయి. గాలిలో మేడలు కట్టడం వీరికి నచ్చదు. ఇటుక ఇటుక పేర్చి ఒక పటిష్టమైన భవనాన్ని నిర్మించడమే వీరి లక్ష్యం. వీరి రాశ్యాధిపతి శుక్రుడు. ప్రేమకు, సౌందర్యానికి, కళలకు, సంపదకు, భోగభాగ్యాలకు అధిపతి. అందుకే వృషభరాశివారు తాము నివసించే ఇంటి నుండి తాము ధరించే బట్టల వరకు ప్రతీదీ అందంగా, నాణ్యంగా ఉండాలని కోరుకుంటారు. వీరి చిహ్నం ఎద్దు. ఎద్దు ఎలాగైతే ఉదయం నుండి సాయంత్రం వరకు పొలంలో అలుపెరగకుండా కష్టపడి పనిచేస్తుందో, అలాగే వృషభరాశివారు కూడా తమ లక్ష్యం కోసం సంవత్సరాల తరబడి అయినా సరే ఓపికగా, నిశ్శబ్దంగా కష్టపడతారు. ఆ తరువాత అదే ఎద్దు ఎలాగైతే నీడపట్టున హాయిగా సేదతీరుతుందో, అలాగే వీరు కూడా తాము కష్టపడి సంపాదించిన దానితో తమ జీవితాన్ని సుఖమయం చేసుకుని ఆనందంగా గడుపుతారు. వారి విజయం రాత్రికి రాత్రే వచ్చింది కాదు, అది వారి సంవత్సరాల ఓర్పుకు, కఠోర శ్రమకు ఫలితం.
అయితే బయట ప్రపంచానికి వారి శ్రమ కనిపించదు. కేవలం వారు అనుభవిస్తున్న సుఖం మాత్రమే కనిపిస్తుంది. ఇదే వారిపై నరదృష్టికి ప్రధాన కారణం అవుతుంది. వృషభరాశి వారిపై దిష్టి తగలడానికి కారణం వారి తెలివి కాదు, వారి మాటలు కాదు. కేవలం వారు అనుభవిస్తున్న భోగం, వారికున్న వస్తువులు, వారి ప్రశాంతమైన జీవితం. ఉదాహరణకు, ఒక వృషభరాశి వ్యక్తి ఎన్నో ఏళ్లు కష్టపడి ఒక అందమైన ఇల్లు కట్టుకుంటాడు. ఆ ఇంటికి వచ్చిన బంధువులు లేదా స్నేహితులు ఆ ఇంటి అలంకరణ, ఖరీదైన ఫర్నిచర్, అందమైన తోట చూసి వీళ్లకి ఎంత బాగా కలిసి వచ్చిందో, ఎంత అదృష్టవంతులు అని అనుకుంటారు. కాని ఆ ఇంటి వెనక ఉన్న అతని శ్రమ, పొదుపు, త్యాగాలు వారికి కనిపించవు. ఆ క్షణంలో వారి మనసులో పుట్టిన చిన్న అసూయ చాలు, అది తీవ్రమైన నరదృష్టిగా మారి ఆ ఇంటిపై, ఆ ఇంట్లోని వారిపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. శుక్రుడి ప్రభావం వల్ల వృషభరాశివారు సహజంగానే ఆకర్షణీయంగా ఉంటారు. వారి ఆహార్యం, ప్రశాంతమైన స్వభావం ఇతరులను ఇట్టే ఆకట్టుకుంటాయి. వారి ప్రేమ, వైవాహిక జీవితం కూడా చాలా స్థిరంగా, అన్యోన్యంగా ఉంటుంది. ఇది చూసిన కొందరు, ముఖ్యంగా తమ వ్యక్తిగత జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నవారు, వీరికి ఎంత మంచి భాగస్వామి దొరికారు, వీళ్లు ఎంత అన్యోన్యంగా ఉంటారు అని ఈర్ష్యపడతారు. ఈ అసూయ వారి సంబంధాలపై దిష్టి రూపంలో ప్రభావం చూపుతుంది. కొత్త కారు కొన్నా, ఖరీదైన ఫోన్ కొన్నా, బంగారు ఆభరణాలు చేయించుకున్నా వాటిపై ఇతరుల కన్ను చాలా తేలికగా పడుతుంది. వృషభరాశి వారికి నాణ్యమైన వస్తువుల మీద మక్కువ ఎక్కువ కాబట్టి వారు కొనే ప్రతి వస్తువు ఇతరుల దృష్టిని ఆకర్షిస్తుంది. వృషభరాశి వారిపై దిష్టి ప్రభావం పడినప్పుడు అది నేరుగా వారి సుఖ సంతోషాలను, సంపదను, ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ప్రథమ లక్షణం. ఊహించని విధంగా భారీ ఖర్చులు రావడం, వాహనాలు తరచుగా రిపేర్కు రావడం, ఇంట్లోని ఎలక్ట్రానిక్ వస్తువులు అంటే టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషీన్ అకస్మాత్తుగా పాడవడం, విలువైన వస్తువులు లేదా నగలు పోవడం లేదా పగిలిపోవడం, వ్యాపారంలో లాభాలు తగ్గిపోవడం వంటివి జరుగుతాయి. శుక్రుడు గొంతు, మెడ, థైరాయిడ్ గ్రంథి మరియు పునరుత్పత్తి వ్యవస్థకు కారకుడు. దిష్టి తగిలినప్పుడు తరచుగా గొంతు నొప్పి, టాన్సిల్స్, థైరాయిడ్ సమస్యలు, దీర్ఘకాలిక మెడనొప్పులు అంటే స్పాండిలైటిస్ మరియు నీరసం, నిస్సత్తువ ఆవరిస్తాయి. భోజనంపై ఆసక్తి తగ్గిపోవడం లేదా అతిగా తినడం వంటివి జరుగుతాయి. తాము ఎంతో ఇష్టపడి కొనుక్కున్న వస్తువులనే ఆనందించలేకపోవడం, తెలియని బద్ధకం, నిరాశ ఆవరించడం, ఇంట్లో ప్రశాంతత లోపించడం, భాగస్వామితో చిన్న చిన్న విషయాలకే గొడవలు రావడం, ప్రేమించిన వారిపై అనవసరమైన అనుమానాలు పెరగడం. వారు ఈ తీవ్రమైన నరదృష్టి ప్రభావాన్ని తగ్గించుకోవడానికి శుక్రుడిని, భూతత్వాన్ని ప్రసన్నం చేసుకునే కొన్ని శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
లక్ష్మీదేవి ఆరాధన.
శుక్రునికి అధిదేవత శ్రీ మహాలక్ష్మి. వృషభరాశివారు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి తెల్లని పువ్వులతో, పాయసంతో పూజ చేయడం అత్యుత్తమ పరిహారం. శ్రీ సూక్తం లేదా మహాలక్ష్మి అష్టకం పారాయణం చేయడం వల్ల ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది. మంత్రజపం. ప్రతిరోజూ ఉదయం స్నానం చేశాక ఓం శుం శుక్రాయ నమః అనే శుక్రమంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మీ చుట్టూ ఒక రక్షణ కవచం ఏర్పడుతుంది. భూతత్వ పరిహారాలు. వీరు భూతత్వ రాశి కాబట్టి భూమికి సంబంధించిన పరిహారాలు అద్భుతంగా పనిచేస్తాయి. ప్రతి అమావాస్య లేదా శనివారం నాడు కొద్దిగా కల్లుప్పును ఒక బకెట్ నీటిలో కలిపి ఇల్లు మొత్తం తుడవడం వల్ల గృహంలో ఉన్న దిష్టిదోషం తొలగిపోతుంది. తరచుగా చెప్పులు లేకుండా మట్టిలో లేదా పచ్చికలో నడవడం, మొక్కలను పెంచడం, ముఖ్యంగా సువాసన వచ్చే పువ్వుల మొక్కల వల్ల శరీరంలోని నెగటివ్ ఎనర్జీ భూమిలోకి వెళ్ళిపోతుంది. దానధర్మాలు. ప్రతి శుక్రవారం మీ శక్తి కొలది పాలు, పెరుగు, పంచదార, బియ్యం, తెల్లని వస్త్రాలు లేదా సుగంధ ద్రవ్యాలను అంటే అత్తరు, పర్ఫ్యూమ్ ఒక ముత్తైదువకు లేదా దేవాలయంలో దానం చేయడం వల్ల శుక్రగ్రహం అనుగ్రహం లభిస్తుంది. వస్తువుల శుద్ధి. మీరు కొత్తగా కొన్న వాహనానికి లేదా విలువైన వస్తువులకు మొదట దిష్టి తీయాలి. ఉప్పు, మిరపకాయలతో దిష్టి తీసి వాటిని బయటపడేయాలి. వాహనాలకు నిమ్మకాయ, మిరపకాయ కట్టడం చాలా మంచిది. సుగంధ చికిత్స. శుక్రుడికి సువాసనలంటే ఇష్టం. ఇంట్లో ప్రతిరోజూ సాయంత్రం గంధం, గులాబీ లేదా మల్లెపువ్వు సువాసన వచ్చే అగరుబత్తీలు లేదా సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవహించి నెగటివ్ ఎనర్జీ దూరంగా ఉంటుంది. అదృష్టరత్నం. వృషభరాశివారు వజ్రాన్ని ధరించవచ్చు. అయితే ఇది చాలా శక్తివంతమైన రత్నం కాబట్టి అనుభవజ్ఞులైన జ్యోతిష్యుని సలహా తీసుకున్న తరువాతే ధరించాలి. ముఖ్యంగా వృషభరాశివారు చెయ్యవలసింది తమ సంపదను, సుఖాన్ని అతిగా ప్రదర్శించకపోవడం. మీ ఆనందాన్ని, మీ విజయాలను నమ్మకమైన కొద్దిమందితోనే పంచుకోండి. మీ జీవితాన్ని ఆనందించండి, కానీ ఆ ఆనందం ఇతరుల కళ్లను గుచ్చుకునేలా ఉండకూడదు. కృతజ్ఞతాభావంతో ఉండటం చాలా ముఖ్యం. మీకు ఉన్నదానికి భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పడం వల్ల అసూయ మీ దరిచేరదు. ఈ చిన్న చిన్న మార్పులు, పరిహారాలు పాటించడం ద్వారా వృషభరాశివారు నరదృష్టి బారి నుంచి తమను, తమ ఐశ్వర్యాన్ని కాపాడుకుని ప్రశాంతమైన, సుఖవంతమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.